హలో అండి, నమస్తే. Welcome back to my channel అండి. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. అందరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇక్కడైతే బయట అయితే ఊకేసి చల్లి ముగ్గు అయితే పెట్టిన. అంత లోపల పాలన్నీ కానీ వచ్చిండు. పాలైతే తీసుకొని ఇంట్లోకైతే వచ్చిండు ఫ్రెండ్స్. వచ్చేసి గ్యాస్ కానీ అయితే ఈ విధంగా ఉంది. ఇదంతా క్లీనింగ్ అయితే చేసుకొని పాలైతే పెట్టేయాలి. అన్నం రైస్ అయితే వండేసిన ఫ్రెండ్స్. నైట్ పాలు ఉంటాయి కానీ పాలు కానీ గ్యాస్ పైన అయితే పెట్టేసిన. ఇదంతా డస్ట్బిన్లో అయితే వేయాలి. అంతా క్లీనింగ్ చేసుకొని పాలైతే గ్యాస్ పైన అయితే పెట్టేస్తాను ఫ్రెండ్స్. ఇగో అన్నం అయితే వండిన, అన్నం అయితే తీసేసి గిన్నె అయితే కడుక్కుంటున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే నైట్ తోమినాయి కదా, ఇప్పుడైతే మళ్ళీ పురుగులు ఇట్లా ఏమైనా ఉంటాయి, ఆలి ఉంటాయని అయితే గిన్నె అయితే కడుక్కొని పాలైతే పోసి అయితే గ్యాస్ పైన అయితే పెట్టుకుంటున్నా. కొన్ని అయితే వాటర్ పోసేసి బాటిల్ కానీ కడుక్కొని అయితే పెట్టిన ఫ్రెండ్స్. ఇక్కడైతే సాల్ట్ ప్యాకెట్స్ అన్నీ అయితే ఇక్కడ ఉన్నాయి. అంత పని చేసుకొని బావి దగ్గరికి అయితే వెళ్ళినాం ఫ్రెండ్స్. ఇక్కడైతే మా బావ మా మామయ్య అయితే వరాలు అయితే చెక్కుతుర్రు ఫ్రెండ్స్. వరాలు చెక్కబోతే అయితే మా దగ్గర అంట 991 అంట ఫ్రెండ్స్ మా ఊర్లో అయితే. మీ దగ్గర ఎంత ఉందో చెప్పండి ఫ్రెండ్స్ కూలీలకు. వరాలు చెక్కకపోతే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? అందుకే మాది మేమైతే చెక్కుకుంటున్నాం. అంత డబ్బులు పెట్టి చేపియాలన్నా చేపియలేము కదా.
మళ్ళీ ఎందుకోదా బావ అది?
ఇక్కడైతే దగ్గరికి అయితే దున్ననే దున్నలే ఫ్రెండ్స్ వరాల దగ్గరికి. అందుకే ఇక అదంతా చెక్కుకుంటానైతే వస్తున్నాం. అంత గడ్డి ఉంది ఘోరంగా. వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ.
ఇక్కడైతే మేము వచ్చే వరకు అయితే మా మామయ్య మునగ చెట్టు, అంజూర చెట్టు తెలుసా ఫ్రెండ్స్, అంజూర చెట్టు అవన్నీ అయితే కొట్టేసిండు. పొలాలకు వస్తుందని అవైతే అన్ని గుంజేసి ఒక సైడ్కి అయితే వేస్తున్నాం ఫ్రెండ్స్. కర్రలు ఎండితే కుక్కర్లకు అన్నం వండడానికి యూజ్ అవుతాయి అని అయితే ఒక సైడ్కి అయితే వేసేస్తున్నాం. ఇక్కడ మా అత్తమ్మ నేనైతే వేస్తున్నాం. నేను తీసుకుపోయి అక్కడ వేస్తా ఉండే, మా అత్తమ్మ అయితే పైకి అయితే వేస్తుంది, పైకి అయితే గుంజేస్తుంది. ఇక పచ్చిగా ఉండి చాలా వెయిట్ ఉన్నాయి ఫ్రెండ్స్, గుంజుతా ఉంటే అస్సలు రావట్లేదు. నా కాలు అయితే పట్టుకుంది ఫ్రెండ్స్, అలవాటు లేక అయితే కాలు పట్టుకొని అసలు నడవనే నేను నడవనే, కానీ అంత అయిపోయినాక పట్టుకుంది ఫ్రెండ్స్, అది ఎందుకు కానీ. ఇక్కడైతే గుంజుకోపోతా ఉన్నా, మంచిగా పూత వచ్చింది ఫ్రెండ్స్, కాయలు కాస్తుండే మూమెంట్లోనే కొట్టేసిర్రు. ఇంకా ఇక్కడైతే వరాలు చెక్కడం అయితే కంప్లీట్ కాలే.
ఇటు కొట్టలే బావ గడ్డి? ఆ? గడ్డి మందు కొట్టలే ఇటు?
2 2:49. 2:49. కొత్త పాలే.
చేయడం ఉంటుంది, ఫ్లాట్గా ఉంటుంది. చెక్తా అంటే అవుతుంది. వీడేడ చెప్తారు అది ట్రాక్టర్ బీడు దాకా కొట్టించా. ఇంత చెక్కాలంటే లపలప అనిపించేదాకా మూలకు వచ్చింది.
మూలలకు రానియలేడా?
ఇక్కడ బండలు ఉన్నాయా?
అంత ఎక్కాలంటే.
ఎక్కడ ఇటు నీళ్ళు పడతా ఉంటాయి చెత్త రప్ప.
జారుతుందా? కాలు.
టైం అయితే 5 అవుతుంది ఫ్రెండ్స్. ఇంటికి అయితే వచ్చేసినాం. వచ్చేసి ఇక ఇక్కడైతే డబుల్ కుట్లు ఏమని అయితే ఇచ్చింది అక్క అయితే వేస్తున్నా. పాయింట్ చున్నేమో కింద మనిషి కుట్టమన్నది, పాయింట్ టాప్ వేయాలి అంతే ఫ్రెండ్స్.
మా వీడియో కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye, keep smiling, bye bye.